హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం కర్పూర తైలం ఈ మూడాటితో కర్పూర తైలం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇదిగో పచ్చకర్పూరం, వాము పువ్వు, పుదీనా పువ్వు, ఈ మూడాటిలతోటి కర్పూర తైలం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇప్పుడు మొదటగా గిన్నెలో వేసేది పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరానికి బదులు మామూలు కర్పూరం కూడా తీసుకోవచ్చు. డాక్టర్ రవివర్మ గారు, డాక్టర్ మధుబాబు గారు మామూలు కర్పూరాన్నే చూపించారు. అయితే మేము ఆయుర్వేద షాప్లో కర్పూరం అని అడిగితే పచ్చకర్పూరం ఇచ్చారు. ఇది ఇంకా మంచిది, రేటు కూడా ఎక్కువగా ఉంటుంది ఇది. ఇక ఇప్పుడు చూపించేది వాము పువ్వు. ఇది కొంచెం పెద్ద ముక్కలుగా ఉంటుంది. వాము నుండే ఈ వాము పువ్వుని తయారు చేస్తారట. ఇక ఇప్పుడు చూపించేది పుదీనా పువ్వు. ఈ పుదీనా పువ్వుని కూడా పుదీనా ఆకుల నుండే తయారు చేస్తారట. వాము పువ్వు, పుదీనా పువ్వు అంటుంది, పువ్వులు ఏవి అని అనుకోవద్దు మీరు, వీటినే అలా అంటారట. ఈ మూడు కూడా ఒకలాగే ఉన్నాయి, పెద్దగా తేడా ఏమీ తెలియటం లేదు. ఈ కర్పూర తైలాన్ని తయారు చేయటం చాలా చాలా సులువండి, ఏమీ లేదండి. ఈ మూడు కూడా ఒకదాని తర్వాత ఒకటిగా ఈ బాటిల్లో వేసేసుకుందామండి. బాటిల్ని అటు ఇటు ఊపామంటే అవి కరిగిపోవటం మొదలు పెడతాయి. ఇలా కొంచెం సేపు ఒక అరగంట ఉండేటప్పటికి నీరు అయిపోయి తైలంగా తయారైపోతుంది. బయట కూడా ఈ మూడు ఒక దగ్గర పెట్టామంటే కరిగిపోతాయట. అవును, చెప్పటం మర్చానండి, ఈ మూడింటిని కూడా సమాన భాగాలుగానే తీసుకోవాలి. నేను ఒక్కొక్కటి ఇరవై ఐదు గ్రాముల చొప్పున తీసుకున్నాను. చూడండి, బాటిల్ని గట్టిగా ఊపేటప్పటికి అప్పుడే కరిగిపోవడం మొదలుపెట్టింది. కదపకుండా ఒక దగ్గర పెట్టి వదిలేస్తే కొంచెం లేటుగా కరుగుతుంది. ఈ మూడు వస్తువులు లేకుండా ఈ ప్రపంచంలో ఏ పైన్ బామ్ కానీ ఏ పైన్ ఆయిల్ కానీ తయారవదట. ఈ ఆయిల్ని ఒకసారి తయారు చేసుకుంటే రెండు మూడు సంవత్సరాలు ఉన్నా కూడా పాడవదటండి. చూడండి, అప్పుడే బాగా నీరులాగా అయిపోతుంది. పూర్వం అంటే మన పెద్దల కాలంలో ఈ తైలాన్ని తయారు చేసుకుని ఇంట్లో ఉంచుకునేవారట. ఎక్కడ ఏ నొప్పి వచ్చినా ఈ తైలాన్ని రాసుకుంటే తగ్గిపోయేదట. ఈ కాలంలో లాగా అప్పట్లో ఇంతగా మాత్రలు ఉండేవి కావు కదా. ఉన్నా కూడా మాత్ర వేసుకోవాలంటే భయం. ఇలా ఏదో ఒక తైలాన్ని రాసుకుని నొప్పులు తగ్గించుకునేవారట. తలనొప్పిగానే వస్తుంటే గనక ఈ కణతల దగ్గర అక్కడ ఇక్కడ ఈ రెండు కణతల దగ్గర ఒక చుక్క చేతిలోకి తీసుకుని రాసుకుంటే కనుక తలనొప్పి తగ్గిపోతుందండి. మోకాలు నొప్పులు, మోచేతి నొప్పులు, చేతి నొప్పులు, నడుము నొప్పి, మొత్తం ఏ నొప్పులైనా సరే ఈ తైలాన్ని కొద్దిగా రాసుకుంటే, తలనొప్పి, మొత్తం ఏ నొప్పులైనా సరే, వెన్ను నొప్పి, ఈ తైలాన్ని కొద్దిగా రాసుకుంటే కనుక తగ్గిపోతుందండి.
పడిపోతే గనక దెబ్బలు తగులుతాయి కదా, ఆ దెబ్బలకి మటుకు అస్సలు రాయకండి. రాస్తే మంట వచ్చేద్ది, కొద్దిగా తగిలినా కూడా మంట వచ్చేద్ది. చుట్టూరు కానీ ఆ పక్కన కానీ ఎక్కడైనా వాపు ఉందనుకోండి, ఆ వాపుకు మటుకు ఆ చుట్టూరు రాయొచ్చు. రాస్తే కనుక ఆ వాపు తీసి ఆ నొప్పి తగ్గుద్ది. ఆ దెబ్బ దగ్గర మటుకు అసలు రాసారా నసాలానికి అంటూ పోద్ది అనమాట, మంట వచ్చేద్ది. అస్సలు రాయొద్దండి, రాయొద్దు, అస్సలు రాయొద్దు. ఎవరికైనా పిట్స్ కానీ వస్తుంటే కనుక ఇది కొంచెం ఇలా చేతికి రాసుకుని ముక్కు దగ్గర వాసన చూపించి కన్ను కొలకల దగ్గర ఇలా రాస్తే కనుక వెంటనే ఉపశమనం లభిస్తుందండి. ముక్కు దిబ్బడ కట్టేసింది అనుకోండి, రొంపతోటి దిబ్బడ కట్టేస్తే కనుక ఇది కొద్దిగా ఒక చుక్క ఇలా తీసుకుని వాసన చూస్తే వాసన చూస్తే కనుక దిబ్బడ పోతుందండి. దిబ్బడ కట్టడం కరిగిపోతుంది. పిప్పన్ను నొప్పొస్తుంది అనుకోండి, ఒక పెసరు దూదిలో ఒక్క చుక్క కంటే తక్కువ ముంచి ఆ పిప్పన్లో పెడితే కనుకండి ఆ పిప్పన్ను నొప్పి తగ్గిపోతుందండి.
కడుపు నొప్పి వస్తుంది అనుకోండి, అజీర్తి వల్ల కావచ్చు, మామూలుగా కడుపు నొప్పి కావచ్చు, ఒక గ్లాసుడు నీళ్ళలో ఇది ఒక చుక్కేసి మంచినీళ్ళు తాగేస్తే వెంటనే తగ్గిపోతుంది. అజీర్తి వల్ల అయినా అవ్వచ్చు, మామూలుగా కడుపు నొప్పి కూడా వెంటనే తగ్గిపోతుంది.
ఇలాంటి చిన్నపిల్లలకి కడుపు నొప్పి వస్తుంది అనుకోండి, ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక చుక్క కంటే తక్కువ వేసి మంచినీళ్ళు పట్టిస్తే గనక కడుపు నొప్పి తగ్గిపోతుందండి. ఇంతేకాకుండా ఇది పచ్చకర్పూరంతో చేసింది కనుక ఇంకొంచెం పవర్ ఎక్కువగానే ఉంటుంది. ఇదైనా కానీ మామూలు కర్పూరంతో చేసిందైనా కానీ కొద్దిగా కొబ్బరి నూనెలో కలుపుకుని అది డైలీ కాళ్ళు పీకుతుంటే కనుక, కాళ్ళకు రాసుకుంటే కనుక కాళ్ళు పీకులు తగ్గుతాయండి. ఇది మా అత్తయ్య వాళ్ళందరూ కూడా వాడుతున్నారండి.